Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఆత్మహత్యాయత్నానికి యత్నించిన టీడీపీ నాయకురాలుకడపలో TDP కార్యకర్తలను పట్టించుకోలేదని ఓ మహిళ ఆత్మహత్యాయత్నానికి యత్నించిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. వివరాల్లోకి వెళ్తే, టీడీపీ కార్యకర్తలను ఎమ్మెల్యే మాధవిరెడ్డి పట్టించుకోలేదనే ఆరోపణలతో మాసాపేటకు చెందిన ఆ పార్టీ నాయకురాలు చిప్పగిరి మీనాక్షి ఎన్టీఆర్ సర్కిల్ సమీపంలో ఉన్న సెల్ఫోన్ టవర్ ఎక్కి నిరసన తెలిపింది. పోలీసులు ఆమెను కిందికి దిగాలని తెలిపినా వినలేదు. చంద్రబాబు వచ్చేంత వరకు దిగనని తెలిపింది. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.